తుని పట్టణాన్ని అభివృద్ధి పథంలో నడిపించేదిశగా తెలుగుదేశం పార్టీపోలిట్ బ్యూరోసభ్యుడు యనమల రామకృష్ణుడు చర్యలు చేపట్టారు. ఎమ్మెల్యే యనమల దివ్య, రాజా అశోక్ బాబులతో కలిసి తుని నియోజకవర్గ కూటమి నాయకులతో సమావేశమై అభివృద్ధికి అవసరమైన ప్రణాళికలు సిద్ధం చేశారు.
అభివృద్ధి సంక్షేమం దిశగా తుని పట్టణాన్ని తీర్చిదిద్దేందుకు యనమల ప్రత్యేక ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. పాలిట్ బ్యూరోసభ్యుడు యనమల రామకృష్ణుడు, ఎమ్మెల్యే యనమల దివ్య కృషితో తుని పట్టణాన్ని రాష్ట్ర స్థాయిలో ఆదర్శ పట్టణంగా తీర్చిదిద్దే దిశగా ముమ్మర ప్రయత్నాలు చేపట్టారు. మాజీ శాసనసభ్యుడు రాజా అశోక్ బాబు, టీడీపీ, జనసేన, బీజేపీ శ్రేణుల్లో ప్రత్యేక సమీక్ష సమావేశం నిర్వహించారు. పార్టీ గెలుపుకు కీలక భూమిక పోషించిన తుని పట్టణంలో అభివృద్ధి సాధించి ప్రజల రుణం తీర్చుకునే దిశగా ప్రయత్నాలు చేపట్టారు. ఎమ్మెల్యేగా గెలుపొందిన నెల రోజుల వ్యవధిలోనే Yanamala Divya Kakinada urban development authority నుంచి 1,50,00,000 విడుదల చేయించి పట్టణ అభివృద్ధి పట్ల తనకున్న నిబద్ధతను చాటారు. శానిటేషన్పై ప్రత్యేక ఫోకస్ పెట్టాలని యనమల సూచించారు. అలాగే ప్రజా అవసరాలను గుర్తించి వాటికి పరిష్కారం చూపించాలన్నారు. ప్రభుత్వ పరంగా ఏది అవసరమో వాటికి అనుమతులు సాధించే దిశగా ఎమ్మెల్యే దివ్య కృషి చేస్తారన్నారు. అంతా ప్రణాళికాయుతంగా ముందుకు వెళ్తే మున్సిపల్ పోల్ నాటికి వైసీపీ జీరో స్థాయికి దిగజారటం ఖాయమన్నారు. ఈ సమావేశంలో మాజీ చైర్మన్లు ఇనిగంటి సత్యనారాయణ, కూసుమంచి శోభారాణి సత్యనారాయణ, మోతుకూరి వెంకటేష్, రామచంద్రరాజు, కుక్కడపు బాలాజీ, నార్ల రత్నాజీ, మేకా రామ్మూర్తి, తటవర్తి రాజా, బోడపాటి అప్పారావు, లంకా సునీల్, సిద్ధాంతపు సత్యబాబు, గింజాల జానీ, బీజేపీ నాయకులు వెలుగుల గోపాలకృష్ణ, కాదంబర రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.